అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒకసారి వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మీకేమి నష్టం లేదు. అలా మీరు ఇచ్చే ఒక లైకు 1000 ఏనుగుల బలం. ఇంకపోతే కొంతమంది పరుల సొమ్ము కోసం ఆశపడతారు, ఊరికినే రావాలని కోరుకుంటారు. పరుల సొమ్ము పాము వంటిదని తెలిసినా దాన్ని అప్పలంగా కాజేయాలని చూస్తారు. అలా చేసినటువంటి ఒక రైతుని గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అని ఇద్దరు రైతులు ఉన్నారు. వాళ్ళిద్దరు పశువుల పాకలు పక్క పక్కనే ఉంటాయి. వాళ్ళు రాత్రిపూట భోంచేసి వచ్చి ఆ పశువుల పాకలో పండుకుంటారు. ఒకరోజు సోమయ్య పాకలో లేని సమయంలో అతని గుర్రం ఈనింది. రామయ్యకు ఎద్దు ఉంది, సోమయ్యకు గుర్రం ఉంది. సోమయ్య వచ్చి గుర్రం ఈనినట్లుగా గమనించాడు. చుట్టూ చూసి అటు ఇటు వెతికి రామయ్య పాకలోకి వెళ్ళాడు. రామయ్య ఎద్దు పక్కన గుర్ర పిల్లని కట్టేసి ఉంది. అది చూసి సోమయ్య, నా గుర్రపిల్లని ఇస్తావా, నాది కదా గుర్రపిల్ల అని చెప్పి అడిగాడు. రామయ్య, నా ఎద్దు ఈని గుర్రపిల్లని పెట్టింది, నేను ఇవ్వను పో అన్నాడు. ఎంత అడిగినా ఇవ్వలేదు. సరే సోమయ్య బిక్కమొఖం వేసుకొని చేసేది లేక ఊర్లోనికి బయలుదేరాడు. దారిలో ఒక నక్క కనబడింది. ఎందుకు అలా ఉన్నావని సోమయ్యని ప్రశ్నించింది. ఇప్పుడు సోమయ్య జరిగిందంతా చెప్పాడు. సరే మీ ఇద్దరి గొడవ నేను తీరుస్తాను రమ్మని నక్క సోమయ్యని తీసుకొని రామయ్య దగ్గరకు వచ్చింది. వచ్చి బాగా అలసిపోయినట్లుగా నిద్రపోతున్నట్లు నటించింది. ఆ ఊర్లోని పెద్దలను కూడా పిలిపించింది. ఆ ఊరి పెద్దలు చూసి, ఏంటి నక్క బావా, మమ్మల్ని అందరినీ పిలిపించి నువ్వు నిద్రపోతున్నావు అని అడిగారు. అప్పుడు నక్క, ఏముంది, రాత్రి సముద్రం తగలబడిపోయింది, చేపలు చెట్లెక్కాయి, నేను 10 తాటాకులు తీసుకెళ్లి సముద్రాన్ని ఆర్పివేశాను, అందుకే రాత్రంతా నిద్రలేదు అంది. ఏంటి, సముద్రం తగలబడిందా, చేపలు చెట్లెక్కాయా, నువ్వు తాటాకులు తీసుకెళ్లి ఆర్పివేశావా, ఇది నమ్మశక్యంగా లేదు అన్నారు పెద్దలు. అప్పుడు నక్క, మరి అయితే ఎద్దు ఈని గుర్రపిల్లని ఎలా పెట్టింది, అది నమ్మవచ్చా అన్నది. ఇక పెద్దలు ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఆ గుర్రపిల్లని సోమయ్యకి ఇచ్చేసి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎక్కడైనా తాడి చెట్టు ఎక్కే వాళ్ళు ఉంటే తలదన్నే వాళ్ళు ఉంటారు. ఒకరిని మోసం చేయాలని చూడకూడదు, పరుల సొమ్ము ఊరికినే రావాలని కోరుకోకూడదు అని మనకి ఈ విషయం ద్వారా తెలుస్తుంది.